నమస్తే, welcome to gr vidhata news. నేను మీ రవి. సో ప్రస్తుతం మనం ఉన్నాం ఇప్పుడు యాదగిరిగుట్ట సమీపంలోని గూడూరు toll plaza దగ్గర ఉన్నాం. ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు 2 సంవత్సరాల కింద nithingadkari కేంద్ర మంత్రి ఈ 60 కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి టోల్ గేట్లు ఏవైతే ఉన్నాయో, ఈ సిటీ చుట్టుపక్కల 60 కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి టోల్ గేట్లను తొలగించాలని చెప్పేసి వాళ్ళు ఆ రోజు కేంద్ర మంత్రి స్పష్టం చేయడం జరిగింది. కానీ అది ఇప్పటికీ ఇంకా అమల్లోకి రాని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇదే టోల్ గేట్ మనం చూసుకున్నట్లయితే దీనిలో దాదాపు ఒక రోజుకి కనీసం ఏం లేదనుకున్న రోజుకు కొన్ని వేల వాహనాలు అయితే ఇక్కడ నుంచి వెళ్తా ఉంటారు. సిటీకి వచ్చే వాళ్ళు కానీ, ఇక్కడ నుంచి మన జనగామ కానీ, యాదగిరిగుట్ట కానీ, అట్లాగే కరీంనగర్ ఈ చుట్టూ వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా దాదాపు రోజుకు కొన్ని వేల సంఖ్యలో వాహనాలు అయితే వెళ్తా ఉంటాయి. టూ వీలర్స్ అయితే ఏంది, పెద్ద వెహికల్స్ అయితే ఏంది, లారీలు, బస్సులు, కార్లు, రకరకాల వెహికల్స్ ఇదే రోడ్డు నుంచి దాదాపు కొన్ని వేల వెహికల్స్ అయితే ఇక్కడ నుంచి ప్రయాణిస్తూ ఉంటాయి. సో చూడాలి, కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసి 2 సంవత్సరాలుగా వస్తున్నది, ఇప్పటికీ దీన్ని అమలు చేయని పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. దీన్ని తొలగించలేని పరిస్థితి చూస్తా ఉన్నాము. ఇది ఒకటే కాదు, ఇంకా రాష్ట్రంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క టోల్గేట్ కూడా ఏదైతే 60 కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి టోల్గేట్లను ఇప్పటివరకు కూడా ప్రభుత్వము దానిపైన అసలు చర్యలు తీసుకొని దృశ్యాలను మనం చూస్తా ఉన్నాము. ఎంత సమయం పడుతుంది? ట్రాఫిక్ల మీద కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే వాహనదారులందరికీ కూడా కొన్ని కొన్ని మంచి మంచి అవకాశాలు, ఇయర్లీ పాస్ లాంటివన్నీ కొన్ని కొన్ని అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడా మరి ప్రభుత్వం ఇలాంటి సమస్యల్ని 60 కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి టోల్ గేట్లను అయితే మరి ఎందుకు తొలగించలేకపోతుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్ గా మారింది. సో చూడాలి ఇంకా ప్రభుత్వం దీనిపైన ఎట్లా స్పందిస్తుందో, ఎంత తొందరగా దీని మీద ప్రభుత్వం స్పందిస్తుంది అనేది మనము చూడాల్సిన విషయం. Camera person Srikanth, Ravi, GR Vidhata news, Hyderabad.